జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president,
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
CMD news. మనం ఇప్పుడు ఎక్కడున్నామో ఆల్మోస్ట్ మీకు అర్థమయ్యే ఉంటది. I love కావలి అని సెల్ఫీ పాయింట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది కదా, అక్కడే ఉన్నాం మనం. అందరూ చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి ఫ్యామిలీస్ తోటి వచ్చి సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు. చూడొచ్చు మనం ఎంతమంది ఉన్నారో. సో అందరూ సెల్ఫీలు తీసుకుంటున్నారు చాలా హ్యాపీగా, పిల్లలకి పిక్స్ చూపిస్తూ అన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. పిల్లల్ని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలు కూడా. చూడొచ్చు మా పిల్లల్ని, పిల్లల మాటలలో అయితే ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుని ఎవరు ఏర్పాటు చేశారు ఏంటి అని పిల్లల్ని కూడా అడుగుదాం. సో ఒక్కొక్కరు చాలా హ్యాపీగా అయితే పిల్లల్ని తీసుకొచ్చి అందరూ చూపించడం, వాళ్ళని ఫొటోస్ దిగించడం అలాగైతే చేస్తున్నారు. సో మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, ఇది ఫోటో గ్యాలరీ ఇవన్నీ ఏర్పాటు చేయడం కూడా మనకి చాలా హ్యాపీగా ఉందని. సో ఇంతకు ఎవరైతే రాలేదో అప్పుడు ఫుల్ రష్ ఉండడం వల్ల ఎక్కువ మంది దగ్గర నుంచి అయితే చూసుండరు కదా. గత 3 డేస్ నుంచి ఇక్కడికి ఆల్మోస్ట్ అందరు పిల్లల్ని తీసుకొస్తూ దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అయితే చూస్తున్నారు. అందరిని పిల్లల్ని తీసుకొస్తూ వాళ్ళకి చూపిస్తూ ఈ ఫొటోస్ చూపిస్తూ I love Kavali selfie point దగ్గర అయితే వాళ్ళందరినీ ఫొటోస్ తీయడం అయితే జరుగుతుంది. పిల్లలందరూ ఫోటోలు దిగడం అయితే జరుగుతుంది. సో చూడండి ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరూ వచ్చి ఫొటోస్ తీసుకున్న వాళ్ళే. చాలా మంది ఈవినింగ్ నుంచి వస్తూ వెళ్తూ ఉన్నారు. పిల్లలు చాలా మంది ఉన్నారు. సో ఏమన్నా కొంతమంది మాటలు అడిగి తెలుసుకుందాం దీని ఫీలింగ్ ఏంది. నైట్ టైమ్ లో చూడొచ్చు మనం కలర్ఫుల్ గానీ లైటింగ్స్ తోటి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. హాయ్ మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే కావాలి.
ఏం పేరు మీ పేరు?
వస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది I love Kavali photo gallery ఇదంతా?
బాగుంది.
ఇప్పుడే వచ్చారా? ఫ్యామిలీ తోటి వచ్చారా, మీరే వచ్చారా?
ఫ్యామిలీతో.
పిల్లలకి ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారు ఈ ఫోటో గ్యాలరీ ఇదంతా?
చాలా బాగుంటది. అందరు విజిట్ చేయడానికి కూడా బాగుంటది.
ఎవరు ఏర్పాటు చేశారు మేడం ఇదంతా?
ఇదంతా కావ్య కృష్ణారెడ్డి గారు ఏర్పాటు చేశారు.
సో ఇంత గొప్ప ఆలోచన వచ్చింది కాబట్టి సార్కి thanks చెప్పాలిగా.
తప్పకుండా. Thank you so much.
పాపను అడుగుదాం. ఏం పేరు నీ పేరు?
సమైన.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
సనైనా. యూకేజీ.
అవునా, ఈ ఫొటోస్ అన్ని చూసావా? లవ్ కావలి ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? ఫోటో దిగావా? ఓకే. హాయ్ సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడే మన కావలి లోకల్.
నా ఫొటోస్ అన్ని చూపించి చెప్పారా పిల్లలకి? మరి మీరు
చెప్తున్నారు.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ అరేంజ్మెంట్స్ మొత్తం?
చాలా బాగుంది.
Okay sir, thank you. So colourful గా అయితే అరేంజ్మెంట్స్ అన్ని కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి, చూడొచ్చు మనం. మొత్తం సెల్ఫీ పాయింట్ లాగా విజిటింగ్ అయితే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అయితే మనకి ఎన్నడూ కావలిలో ఏది ఎన్నడూ లేని విధంగా ఒక టూరిస్ట్ ప్లేస్ ని ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది ఏంటి ఇదంతా అని. హాయ్ సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
కావలి.
ఓకే సార్, ఈ ఫోటో గ్యాలరీ ఇదంతా ఎలా అనిపిస్తుంది, పిల్లలకి ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుంటది. వాళ్ళకి జాతీయ జెండా గురించి మనం చెప్పకుండానే అర్థమవుతుంది. జాతీయ జెండా ఇంత పెద్దదంటే ఐకాన్ కదా, అందువల్ల పిల్లలు ఈజీగా అర్థం చేసుకోగలరు.
అవును, ఓకే
వీళ్ళందరినీ చూపించి ఒకసారి ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు చాలా బాగా నేర్చుకోగలరు. అందులో అక్కడ కూడా అందరూ ఉన్నారు, కావలికి సంబంధించిన ఎమ్మెల్యేస్.
ఓకే. ఎక్స్ఎమ్మెల్యే
ఆ చివరిలో కావలి జవహర్ భారతి అనేది ఒక ఐకాన్ కాలేజ్, ఆ కాలేజీ సృష్టికర్త కూడా ఉన్నారు అక్కడ. కాబట్టి చాలా మందికి చాలా ఉపయోగంగా ఉంది, బాగుంది.
బాగా. Okay sir, thank you. So చూసారు కదా, పిల్లలకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. చూడండి ఇక్కడ చిన్న పిల్లలు మొత్తం ముగ్గురు ముచ్చటగా ఫోటో దిగుతున్నారు. ఏం పేరు నీ పేరు?
హర్షిత్.
ఏ క్లాస్ చదువుతున్నా?
యూకేజీ.
ఎవరు తీసుకొచ్చారు నేను ఇప్పుడు ఇక్కడికి?
మా మమ్మీ.
ఫొటోస్ అవన్నీ చూసావా? ఎలా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
బాగుంది.
నచ్చిందా సార్? ఎలా అనిపిస్తుంది సార్? అందరు వస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, selfie point okay, but photo gallery ఇవన్నీ ఏర్పాటు చేయడం ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు?
బ్రహ్మాండంగా ఫీల్ అవుతున్నామమ్మా. దేశంలో ఎక్కడ లేనంత చరిత్రగా సృష్టించాడు మా కావ్య కృష్ణారెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు. ఏంటంటే ఇది సాయంత్రం సమయంలో చాలా సూపర్ అయిన ప్రదేశంగా ఇచ్చేశారు. దీన్ని పైలట్గా ఉన్నదాన్ని తీసివేశారు గవర్నమెంట్లో. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు ఎప్పుడు ఎక్కడ లేని విధంగా జిల్లాలో సృష్టించాడు, స్టేట్ లెవెల్లో కూడా. ఇది చాలా సంతోషకరమైన విషయం. మా ఎమ్మెల్యే గారికి మా పార్టీ తరఫున, అన్ని పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకోండి. Thank you.
Okay sir, thank you. ఎలా అనిపిస్తుంది సార్ మీకు వీళ్ళందరినీ చూడటం, ఈ విజిటింగ్ ప్లేస్ లాగా ఏర్పాటు చేయడం?
ఈ జాతీయ భావం అందరిలో పెంపొందించే విధంగా మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గౌరవ కావ్య కృష్ణారెడ్డి గారు చాలా ముందాలోచనతో అందరూ జాతీయుతంగా సమైక్యంగా ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరిలో I love India అనేది ప్రతి విద్యార్థిలో కానీ, యువకుల్లో కానీ, మహిళల్లో కానీ ఈ స్ఫూర్తివంతంగా ఉండేదానికి మన భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఆ జాతీయ భావాన్ని ప్రతి వ్యక్తిలో పెంపొందించే విధంగా భావితరాలు కూడా ఈ ఐకమత్యంతో ముందుకు పోయే విధంగా చాలా ముందు చూపుతోటి కావ్య కృష్ణారెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరు కావలికి వచ్చిన వాళ్ళందరూ కూడా I love Kavali, I love India అనేది ప్రతి ఒక్కరూ సెల్ఫీ పాయింట్గా తీసుకొని అందరూ ఈ వేళలో వచ్చి ఒకసారి చూసి కావలి ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపితే బాగుంటుందని మా అభిప్రాయం.
ఫోటో గ్యాలరీ వల్ల ఎలా యూజ్ ఉంటుంది అనుకుంటున్నారు పిల్లలకి?
ఈ ఫోటో గ్యాలరీ వల్ల, ఈ దక్షిణ వైపు ఉండే ఫోటో గ్యాలరీ వల్ల మన గతంలో మన భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు, మాజీ ఉపరాష్ట్రపతి కానీ, మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కానీ, మదర్ తెరీసా కానీ, ఏపీజే అబ్దుల్ కలాం కానీ, ఇలాంటి భారతదేశంలో మహనీయులు నాయకులు అంబేద్కర్ కానీ, బాబు జగజ్జీవన్ రావు కానీ, మిగిలిన మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, తర్వాత శంకరంబాడి సుందరాచారి, వందే మాతరం గేయ రచన శంకరంబాడి సుందరాచారి, మరి బంకిం చంద్ర చటర్జీ గారు, అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, వీళ్ళందరూ కూడా, ఈ మహనీయులందరూ కూడా దేశం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా స్వాతంత్ర్య సమరయోధులుగా ఉండి దేశానికి ఎంతో సేవలు అందించిన వాళ్ళు. అదేవిధంగా మన కావలి ఈ మహనీయులు ఆ విధంగా కూడా మన కావలికి సంబంధించి ఈ నియోజకవర్గం ఏర్పడ్డ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు అయినారో వాళ్ళందరి యొక్క వివరాలు చాలా మంచి ఆలోచన ఇది. అంటే భావితరాలకు కూడా ఎవరికి తెలియదు ఈ కావలికి ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎప్పటి నుంచి శాసనసభ నియోజకవర్గం ఉంది, ఇవన్నీ తెలియదు. ఇప్పుడున్న పిల్లల్లో ఈ ఆలోచన పరిణితి కానీ, ఆలోచన జ్ఞానం కానీ, గతంలో ఉన్నటువంటి మహనీయులు, ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇవన్నీ కూడా వాళ్ళకి నివృత్తి చేసుకునేదానికి వాళ్ళ కొంత జాతీయ భావం, జాతీయత పట్ల కొంచెం అవగాహన ఉండేదానికి చాలా దోహదపడుతుంది. చాలా మంచి కార్యక్రమం ఇది. Thank you.
చిన్నపిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ వాళ్ళైతే ఏంటి మొత్తం కూడా వచ్చి విజిట్ చేసుకుంటున్నారు, ఫొటోస్ దిగుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చిన్నపిల్లల్ని కూడా తీసుకొచ్చి అందరికీ ఫొటోస్ చూపించడం అయితే జరుగుతుంది. సెల్ఫీ పాయింట్ దగ్గర ఫొటోస్ తీయించుకోవడం అయితే జరుగుతుంది. సో అందరూ చాలా హ్యాపీగానే ఉన్నారు. ఈ ఫోటో గ్యాలరీ వాళ్ళు కూడా చాలా యూజ్ అవుతుందని అయితే మనతో చెప్తున్నారు అందరూ. సో కెమెరామెన్ సాయి తోటి దివ్య, CMD news, కావలి.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త.
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు.
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, WAM global president.
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.